ఒక మనిషి రాత ఎలా ఉంటుందంటే, బ్రతుకున్నప్పుడు పలకరియడానికి కూడా రానోళ్ళు చచ్చాక శవాన్ని మోస్తూ అందరు ఏడుస్తూ ఉంటారు. నాకు ఇందులో అర్థం కానిది ఏంటిదంటే, నీకు బ్రతికున్నప్పుడు లేని ప్రేమ చచ్చాక ఎక్కడి నుంచి వచ్చింది? అదేదో అదే ఈగోను పక్కన పెట్టి బ్రతుకున్నప్పుడే ప్రేమగా చూసుకుంటే, మాట్లాడుంటే ఇంకా కొన్ని రోజులు వాళ్ళు బ్రతుకుతారు కదా. చచ్చాక ఎందుకు అంత ఈగో ఉన్న పక్కన పెట్టి చూడ్డానికి వస్తావు? చివరి చూపా అది అంటే మనుషులు చచ్చాక మాట్లాడతారా? ఇలా రాస్తాడు దేవుడు. దేవుడు చాలా గొప్పవాడు కదా. నా విషయంలో కూడా అంతే. బ్రతుకున్నప్పుడు నేను ఎవరికీ గుర్తుకు రానేమో, బహుశా నేను చచ్చాక వస్తారేమో, అప్పుడు నేను చూడను కదా.